హలో అండి, welcome back to my channel.
Check the mic and make sure it sound right, boy.
అందరూ ఎలా ఉన్నారు? మేమైతే మహీరాకు డ్రెస్ కోసం అని ఫ్యాబ్రిక్ తీసుకోవడానికి వెళ్తున్నామండి. మా విలేజ్లోనే మంచి ఫ్యాబ్రిక్ షాప్ ఉందన్నమాట. ఇదైతే మా విలేజ్లో ఉన్న ఆంజనేయ స్వామి టెంపుల్ అండి. బస్ స్టాండ్ ఏరియాలో ఉంటుంది. ప్రతి సంవత్సరం డిసెంబర్ నెలలో అయితే 3 రోజుల పాటు జాతర అయితే జరుగుతుందండి, ఆంజనేయ స్వామి జాతర. చుట్టుపక్కల ఉన్న అన్ని విలేజ్ల నుండి అయితే ఇక్కడ జనాలు అయితే వస్తారండి జాతర చూడడానికి. కొన్ని విలేజ్ల నుండి అయితే నైవేద్యం సమర్పించుకోవడానికి కూడా వస్తారండి. చాలా పవర్ఫుల్ అనమాట మా విలేజ్లో ఆంజనేయ స్వామి. మేము ఫ్యాబ్రిక్ తీసుకోబోయే షాప్ ఇదేనండి, శ్రీ హర్షిని మ్యాచింగ్ సెంటర్. ఇక్కడ అన్ని రకాల ఫ్యాబ్రిక్లు అయితే దొరుకుతాయి. లేస్లు, చాలా రకరకాల లేటెస్ట్ కలెక్షన్స్ అయితే ఇక్కడ ఆంటీ తీసుకొని వస్తుందండి ఎప్పటికప్పుడే.
It sound right, boy.
మేము ప్రతిసారి మహీరాకైతే ఇక్కడ నుండే ఫ్యాబ్రిక్ తీసుకొని డ్రెస్ స్టిచ్ చేయిస్తాం. ఈ షాప్లో అయితే అన్ని రకాల కుందన్స్, స్టోన్స్, లేస్లు అన్నీ అయితే ఇక్కడ దొరుకుతాయండి. మేమైతే ఈసారి మహీరాకు ఫారెన్ కలర్స్ అంటారు కదండి, అలాంటి దాంట్లో ఈ సిల్వర్ కలర్ అయితే తీసుకున్నాము. చాలా అంటే చాలా బాగున్నాయి కలర్స్. పీచ్ కలర్ కూడా చాలా బాగుందండి, కానీ పీచ్ కలర్ ఆల్రెడీ మహీరాతో ఉందని మేమైతే సిల్వర్ కలర్ అయితే తీసుకున్నాము. లెహంగా పైకి బ్లౌజ్ కోసం అయితే ఈ బ్లూ కలర్ అయితే తీసుకుందాం అనుకున్నాము, కానీ దీనిపైన గోల్డ్తో వర్క్ రావడం వల్ల అంత మ్యాచ్ అనిపించలేదు మాకు. సో ఓన్లీ లెహంగా మాత్రమే తీసుకున్నాము. చూస్తున్నారుగా, బాను అయితే మేము పక్కల షాప్లో ఉంది కదా అని ఇక్కడికైతే వెళ్ళిపోయింది, అస్సలు బయటికి రావట్లేదు. బయటికి అయితే అస్సలు రానంటుందండి. అలాగే బలవంతంగా తీసుకొని వచ్చాను బయటికి.
It sound right, boy.
దింపకు,
నాకు భయం అవుతుంది. నేను దింపా.
మళ్ళా ఉరుకుతా.
కానీ కొడతారా నిన్ను? లేవురా.
చిన్నగా
నువ్వు పెద్దగా ఉన్నావు, లేవు.
అడవులు.
ఎవరేమో.
ఇక్కడైతే మా తమ్ముడు మహీరాకు చెప్పులు వేయడానికి ట్రై చేస్తున్నానండి. చెప్పులు అయితే వేసుకొని అంటుంది. ఫైనల్లీ అలాగే బెదిరించి వేశాడు.
It sound right, boy.
Next అయితే మేము paanipuri తినడానికి అయితే వెళ్ళాము. చూస్తున్నారుగా, బాను అయితే ముందు ముందే వెళ్తుంది.
Check the mic and make sure it sound right, boy.
Panipuri.
Cutlet వద్దా?
నేను స్వీట్ పూరి తింటా.
ఎలా ఉంది మహిరా?
ఇక్కడ పానీపూరి అయితే చాలా బాగుంది, కానీ పానీ మాత్రం ఇలా సాస్ బాటిల్లో అయితే వేసి ఇచ్చారండి. అనుకుంటాం కానీ పానీపూరి అంటే ఇలా షాప్లో తినడం కన్నా రోడ్డు పైన ఉండే పానీపూరి బండిలో వాళ్ళు అలా వేడివేడిగా ఇస్తూ ఉంటే మనం అలా వేడివేడిగా తింటూ ఉంటేనే అసలైన మజా కదా. బాన్వి అయితే పానీపూరి ఇరగదీసిందండి, బాగా తిన్నది. స్వీట్ పూరి, పానీపూరి అన్నీ ట్రై చేసిందన.
సూపర్. నువ్వేం తింటున్నావు? స్వీట్ పూరీనా పానీపూరీనా?
పానీపూరి.
స్వీట్ పూరీరా? బాగుందా? ఎలా ఉంది? ఎలా ఉంది బాన్వి?
పానీపూరి.
గట్టిగా.
భయ్యా ఔరేక్ పానీపూరి అని, ఔరేక్ పానీపూరి అని.
పానీపూరి.
పానీపూరి తినడం అయితే అయిపోయిందండి. మేము మహీరాకు లెహంగా పైకి లైనింగ్ బ్లౌజ్ తీసుకోవడానికైతే వేరే షాప్కి అయితే వచ్చాము. చూస్తున్నారుగా ఫ్రెండ్స్, ఇక్కడ కూడా చాలా రకాల లేస్లు అయితే ఉన్నాయి. అన్ని రకాల లైనింగ్లు, ఫ్యాబ్రిక్స్ కూడా ఉన్నాయండి ఇక్కడ కూడా. మేమైతే ఆ లెహంగా పైకి అయితే ఇలా షైనింగ్ క్లాత్తో లైనింగ్ అయితే తీసుకున్నాము. అలాగే half metre can can cotton lining కూడా తీసుకున్నాము. ఈ సిల్వర్ లెహంగా పైకి బ్లాక్ కలర్ వెల్వెట్ క్లాత్తో బ్లౌజ్ కుట్టడానికి అయితే తీసుకున్నామండి. సిల్వర్ పైకి వెల్వెట్ కాంబినేషన్ చాలా బాగుంటుంది కదా. ఇక్కడైతే చాలా రకాలైతే ఉన్నాయి, కానీ మేమైతే బ్లాక్ కలర్ అయితే సెలెక్ట్ చేసుకున్నాము. చాలా బాగా అనిపించింది. డ్రెస్ మొత్తం కుట్టిన తర్వాత ఎలా ఉంటుందో లాస్ట్లో పిన్ చేస్తాం, చూడండి ఫ్రెండ్స్. మీకు నా వీడియో నచ్చినట్లయితే లైక్, షేర్ అండ్ సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you for watching.